హడావుడిగా వచ్చేసావు.
ఓ అట్టే లేకపోతే నేను నిన్న నిన్న వద్దాం అనుకున్నా. నమస్తే, అంతా ఈడే ఉన్నారు.
నిన్న పవన్ ఫోన్ చేశారు సార్, వస్తున్నానని.
ఎవరు మీరే ఇప్పుడు రావటం? ఏ మొత్తం ఈ ఊరంతా ఖాళీ చేయించమన్నారు. మేము మాట్లాడి ఎట్లా చేయించాలని అడుగుదామని వచ్చాను.
సునామీ అప్పుడు కూడా అట్టగా చేసి సునామీ ఎప్పుడు సార్ లేరు అప్పుడు ఎస్ఐ
నేనే ఉండింది, నేనే ఉన్నారు. ఆ రోజు కూడా నేను Nellore పోయా.
sir. Sir cooling water, normal water?
ఏం అది మామూలు మంచి నీళ్ళే, కూలింగ్ తాగడం అట్లా.
Water bottle, normal bottle చూసాను సార్.
బాగా పిల్లలది ప్రాబ్లం అవుతా ఉంది, అందరూ గమనించాలి. కుర్రోళ్ళది, టీనేజ్ కుర్రోళ్ళది, వాళ్ళకి తెలియట్లా వయసు తిమ్మిరిలో. ఇక బళ్ళు మీద పోయేటప్పుడు ముగ్గురు ఎక్కుతున్నారు, నలుగురు ఎక్కుతున్నారు, కొంతమంది తాగేసి డ్రైవ్ చేస్తా ఉన్నారు. లేదంటే జరిగిపోయిన తర్వాతే మాకు తెలుస్తుంది. యాక్సిడెంట్ అయింది సార్, పడిపోయాడు మనిషి, దెబ్బ తగిలిందంటే కేసు మా దాకా వచ్చింది. అప్పుడు వచ్చి తల్లిదండ్రులు కుయ్యో మొర్రో అంటే కూడా ఏమొస్తుంది? కుర్రోళ్ళకి గట్టిగా చెప్పాలా, ఒరే నువ్వు హెల్మెట్ పెట్టుకుంటేనే బండి తీ, లేకపోతే తీయొద్దు అనేది గట్టిగా మీరు చెప్పకపోతే ఆ వయసు పిల్లకాయలకి ఆ తిమ్మిరి మీద వెళ్తూ ఉంటారు. వినలేదనుకో ఏం చేస్తారు? ఇప్పుడు కష్టపడి వినకపోతే ఎవరికి నష్టమయ్యా?
వినకపోతే వాళ్ళే కదా అనుభవించారు.
గమ్ముగా ఉంటారా చిన్న.
సమాజంలో ఇబ్బంది పడేది ముఖ్యంగా ఎవరంటే తల్లిదండ్రులే కదా.
అక్కడ కూడా రెడీగా ఉన్నాయి హాస్పిటల్ కూడా.
ఖచ్చితంగా ఏదో డబ్బులు ఖర్చు అయినా తల్లిదండ్రులే బాధపడాలి, వాడికి ఏదైనా కాలోచి ఇబ్బంది అయినా తల్లిదండ్రులే బాధపడాలా.
అవును సార్, ఉంటా ఉంటా.
రేపు ఎవరు చూస్తారు?
సుబ్రహ్మణ్యం
ఏంటి
చెప్పు, మాట్లాడదాం.
నేను చెప్పడం అయిపోయిన తర్వాత అడుగుతానయ్యా.
ఎందుకు వస్తారు మీరు? నేను మాట్లాడి చేత కదా.
నిన్న ఫోన్లు వాడే దానిలో కూడా జాగ్రత్తగా చెప్పుకోవాలా, మంచి చెడ్డ అనేది. చెప్పుకోకపోతే ఫోన్ల ద్వారా బెట్టింగ్లని కొంతమంది పిల్లలు చాలా డబ్బులు నష్టపోయి అప్పులు చేసి లోన్ యాప్ల ద్వారా అప్పులు తీసుకొని బాధపడతా ఉన్నారు. ఆ బెట్టింగ్లు గిట్టింగ్లు ఆడే ఇంట్లో తల్లిదండ్రులకే తెలుస్తాయి, ఎవడో తెలుస్తాయి మిగతా అన్నీ కూడా. తర్వాత ట్రేడ్ ఆన్లైన్ ట్రేడింగ్ అని వస్తుంది ఈ మధ్య. మీరు ఆన్లైన్లోనే మీరు సెల్ ఫోన్లో వాళ్ళకి పని చేస్తే చాలు, మీకు డబ్బులు వస్తాయి, కమిషన్ వస్తాయి, డబ్బులు పెట్టుబడి పెడితే మీరు రెట్టింపు అవుతాయి. ఇట్లాంటివన్నీ కూడా మోసం చేసి ఎక్కువైనాయి సెల్ ఫోన్ ద్వారా. సెల్ ఫోన్ అనేది దేనికంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మనం మాట్లాడుకోవటానికి, ఏదైనా సమాచారం ఉంటే పంపించుకోవడానికి, అంతవరకు చూడండి. అవి కాకుండా మిగతా విషయాల్లో వాడుకుంటే మోసాలు ఎక్కువ అవుతున్నాయి.
అవును సార్. అయ్యి
ప్రతిదీ మీరు జాగ్రత్తగా ఓటీపీలు అన్నీ దగ్గర పెట్టుకుని ఉండాలి. వేరే వాళ్ళకి ఎవరికి చెప్పకూడదు. ఏ బ్యాంకుల వాళ్ళు మిమ్మల్ని ఓటీపీలు అడగరు.
నువ్వు అన్నది కరెక్టే సార్.
ఇది కూడా
ఆటో మీద పెడతాను మేము కూడా.
పిల్లలకి ఆ వయసులో కుర్రోళ్ళకి తెలియదు. ఇంత వయసు పిల్లోడికి బండి ఇస్తారనుకోండి, వాడికి ఏంది బండి దొరికితే అసలు గాలిలో వెళ్ళిపోతూ ఉంటాడు వాడు.
అదే సార్ నేను చెప్పేదలుచుకుంది.
ఏదైనా దెబ్బ తగిలినాక ఏడ నుంచి వస్తుందయా, చెయ్యో కాలో పొరపాటున ఫ్రాక్చర్ అంటారు అనుకోండి, వాడు మళ్ళీ సర్దుబాటు అయ్యి మామూలుగా రావాలంటే ఒకసారి జీవితంలో రాదు. ఒక కొన్నిసార్లు ప్రాణాలు కూడా పోతున్నాయి పిల్లకాయలు. ఈ ఎండాకాలంలో ఎక్కువ అది సెలవులు కదా, బండి బండి అని గోల్ చేస్తారు వాళ్ళకి నేర్చుకునేదానికని. జాగ్రత్త చెప్పాలి మీరు పిల్లలందరికీ.
వేరే వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది చెప్పాలని? జరిగిన తర్వాత అయ్యో పాపం మన సుబ్బారావు పిల్లలకి ఎట్లా అయింది, వెంకటేశ్వర పిల్లలకి ఎట్లా అయిందని బాధపడటం తప్ప వేరే వాళ్ళు ఎవరు ఎవరు చెప్పరు. ఎవరింట్లో బిడ్డలకు వాళ్ళే చెప్పుకోవాలి.
మన సుమపుర హోటల్ కూడా జరిగింది అది.
అవును. తర్వాత ఏదైనా ఇప్పుడు ఈ టెర్రర్ మీరు సముద్రం ఒడ్డున ఉంటున్నారు కాబట్టి ఏదైనా కొత్త వ్యక్తులు గ్రామంలోకి వస్తే వెంటనే స్థానికంగా పోలీసులకు ఇక్కడ ఉండే గ్రామ పెద్దల ద్వారా ఏం చెప్పి చెప్పాలి. ఇప్పుడు మీ ఏరియా కాదు, మీ ఊరు కాదు, మత్స్యకారులు కాదు, మీకు అర్థమవుతూ ఉంటుందిగా. మీ ఊర్లో ఉండే వాళ్ళంతా మీకు ముఖాలు తెలుసుంటాయి దాదాపుగా. అట్లా కాకుండా కొత్త మనుషులు ఎవరైనా వస్తే ఇమీడియట్గా నువ్వు ఆటో తోలుతున్నా అన్నావు కదా, నీకు కూడా తెలిసే ఛాన్స్ ఉంటుంది. వచ్చినాడు ఎవడో బండిలో పోవటం రావటం, ఎవరైనా కొత్త వాళ్ళు కనపడ్డారు, అనుమానాస్పదంగా కనపడ్డారంటే కొంచెం లోకల్ పోలీసుకి చెప్పాలా. ఈ ఎండాకాలంలో కాస్త దొంగతనాలు కూడా జరుగుతాయి. ఇళ్ళకి తాళాలు వేసి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్త, మీకున్న వస్తువులు దాచుకోవటం, తెలిసిన బంధువుల దగ్గర పెట్టుకోవడం, మీరు తీసుకెళ్ళటం, లాకర్లు ఉండేవాళ్ళు లాకర్లో పెట్టుకోవడం జాగ్రత్త తీసుకోవాలి. పక్కింటి వాళ్ళకి ఒక ఇల్లు చూస్తూ ఉండమ్మా అని చెప్పటం. దొంగతనాల్లో ఈ మెడలో గొలుసులు లాక్కుపోయేది, బయట ఇళ్లలో దొంగతనాలు జరిగాయి, ఇవన్నీ ఉంటా ఉంటాయి.
చైన్
మీ వైపు నుంచి మీరు జాగ్రత్త తీసుకోవాలి. మా పోలీస్ పెట్రోలింగ్ కూడా ఉంటుంది. పోలీస్ తిరుగుతూ ఉన్నా కానీ అన్ని అన్ని ఊర్లలో అన్నిసార్లు పోలీసు ఉండలేరు.
అంతే కదా సార్.
ఇక మేము ఐదారు గ్రామాలకు కలిపి ఒక ఇద్దరు పోలీసుని పెట్రోలింగ్ బీట్ అని పంపిస్తాం. వాళ్ళు ఇక్కడ ఒక గంట, అక్కడ ఒక గంట, అక్కడ ఒక గంట తిరుగుతూ పోతా వస్తూ ఉంటారు. దొంగకి మనకి కంటికి కనపడ్డు కదా ఈజీగా. జాగ్రత్తగా మనం కూడా ఉండాలి. మీకు ఏదైనా అనుమానం వచ్చింది సార్ వీళ్ళు దొంగల్లాగా ఉన్నారు, కొత్త కొత్త వాళ్ళు ఉన్నారు, ఏదో తేడాగా ఉన్నారంటే మీరు వెంటనే ఫోన్ చేసి పోలీస్కి పట్టియటము చేయాలి. మళ్ళీ మీరు చేయి చేసుకొని అట్లన్నీ చేయొద్దు. పొరపాటున మీరు పది మంది దాదాపు నాలుగు దెబ్బలు వేస్తే వాడు చచ్చాడు అనుకోండి, అది ఇంకో కేసు అయితే. ఎవరు చేయి చేసుకోవద్దు. కావాలి అనుమానం వస్తే వాడిని ఆపొచ్చు, నిలయొచ్చు. ఇంకా తేడాగా ఉంటే చేతులు రెండు గట్టి కూర్చోబెట్టి పోలీసుకి చెప్పొచ్చు. అంతవరకు. ఇందుకూరుపేట మండల ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపు నుంచి కొన్ని సూచనలు. ఈ వేసవి కాలంలో ముఖ్యంగా స్కూళ్ళకి సెలవులు ఇవ్వటం వలన పిల్లలు తల్లిదండ్రులతో కలిసి తీర్థయాత్రలకు, విహారయాత్రలకు వెళుతుంటారు. ఆ సమయంలో ఇంట్లో విలువైన వస్తువులు ఉంచటం వలన దొంగలు అవకాశంగా తీసుకొని దొంగతనాలు చేసే ఛాన్స్ ఉంది. పోలీస్ శాఖ తరపు నుంచి గస్తీ ఏర్పాటు చేసినా కొన్ని కొన్ని సందర్భాల్లో దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. అందువలన అందరికీ విజ్ఞప్తి ఏంటంటే అవకాశం ఉన్నంత వరకు లాకర్లలో మీ వస్తువులు, నగలు భద్రపరచుకోండి. అలా అవకాశం లేని దగ్గర మీ నమ్మకస్తులైన సొంత మనుషులు, బంధువుల దగ్గరైనా సరే వాటిని జాగ్రత్త చేసుకొని మీరు ఊరు వెళ్ళేటప్పుడు పోలీస్ శాఖకి సమాచారం ఇస్తే పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఉచితంగా L H M S locked house monitoring system అనే ఒక పద్ధతి ద్వారా మీ ఇంట్లో కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కెమెరాల ద్వారా కంట్రోల్ రూమ్ నుంచి ఇరవై నాలుగు గంటలు కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. మీరు మనశ్శాంతిగా మీ కార్యక్రమాలు పూర్తి చేసుకుని వచ్చే వరకు కూడా మీ ఇంటిని, మీ వస్తువుల్ని భద్రంగా కాపాడే బాధ్యత పోలీస్ శాఖ తీసుకుంటుంది. ఈ సేవ పూర్తిగా ఉచితం కాబట్టి ప్రజలంతా కూడా అవగాహన చేసుకొని దీని మీద స్థానిక పోలీస్ స్టేషన్ని సంప్రదించి మీరు ఎల్హెచ్ ఎల్హెచ్ఎంఎస్ సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వేసవి సెలవుల్లో ఈత కొట్టడం కోసం అని చెప్పి సరదాగా చాలామంది పిల్లలు నదుల్లోకి, కాలువల్లోకి, బావుల్లోకి వెళుతూ ఉంటారు. వాళ్ళల్లో ఈత వచ్చిన వాళ్ళు కొంతమంది, రాని వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయి. ఖచ్చితంగా మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా తల్లిదండ్రులది. ఈత రాని పిల్లలు వాళ్ళు ఈత వెళతానికి వెళ్తే దగ్గరుండి నేర్పించాలి తప్పితే వాళ్ళని పంపించకూడదు. వాళ్ళకు కూడా స్నేహితులతో పిలిచిన వెంటనే పోయి లోతు తెలియకుండా ఈత రాకుండా ఉండేటువంటి ప్రదేశాలు దిగకూడదని చెప్పి చెప్పాలి. అదేవిధంగా బైకులు నేర్చుకోవటం, ఇది కూడా లైసెన్స్ లేని పిల్లలు, మైనర్లు ఈ సమ్మర్లో ఒక సరదాలాగా తీసుకొని వాళ్ళకి ఎలా అంటే అలా బైక్ నడపడం వలన గా ప్రమాదాలు జరిగి గాయపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మైనర్లకి బైక్ ఇస్తే అది కూడా నేరం. ఇచ్చిన వ్యక్తి మీద కూడా కేసు పెట్టడం జరుగుతుంది. అది సొంత తల్లిదండ్రులైనా ఎవరైనా కావచ్చు.
అది పెట్ట పెట్టలేం సార్, అది పెట్టలేం సార్.
కాబట్టి చిన్నపిల్లలకి ఎవరు కూడా బైకులు ఇవ్వకూడదు.
అట్లా పెడితేనే పిల్లకాయలు బండి తోలరు.
అర్హత లేకుండా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బళ్ళు ఎవరూ నడపకూడదు.
అట్లా పెట్టాల.
అట్లా కాకుండా చేస్తే ఆ బండి ఓనర్ మీద, అదేవిధంగా ఆ బండి ఇచ్చినటువంటి పెద్దవాళ్ళు ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఇంకొక ముఖ్య విషయం, మనకి online games, betting games, betting apps ఇట్లా రకరకాలుగా ఆన్లైన్ ట్రేడింగు అని జరిగి వాటి ద్వారా చాలామంది మోసపోయి డబ్బులు పోగొట్టుకునే పరిస్థితి ఉంది. దయచేసి ఇలాంటి వాటిలో ఎవరూ కూడా పాల్గొనకుండా ఉండేలాగా పెద్దవాళ్ళు పాటించాలి వీటిని, పిల్లలకు కూడా చెప్పాలి. మిమ్మల్ని ఎవరు కూడా ఏ బ్యాంకరు, తర్వాత ఏ మీ మీతో ఫైనాన్షియల్ డీల్ చేసే ఏ వ్యక్తులు కూడా ఓటీపీ చెప్పమని అడగరు. ఉచితంగా ఎవరు డబ్బులు ఇవ్వరు మీకు. ఊరికే మీకు డబ్బులు వస్తాయి. ఈరోజు వెయ్యి రూపాయలు పెట్టుబడి పెట్టండి, రేపటికి ఆ వెయ్యి రూపాయలు పదిహేను వందలు అవుతాయి అంటే అది ఏదో ఒక స్థాయికి పోయిన తర్వాత మోసం చేయడానికి తప్పితే దానిలో ఎలాంటి నిజము ఉండదు. కాబట్టి ముక్కు మొహం తెలియని వాళ్ళ ద్వారా ఆన్లైన్లో ఏదో వాడు డబ్బులు ఆశ చూపించాడనో, పార్ట్ టైం జాబులని, ట్రేడింగ్ చేస్తున్నామని, స్టాక్ మార్కెటింగ్ అని, గోల్డ్ వెంచర్స్ అని రకరకాలే చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మోసపూరిత యాక్టివిటీలు. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండి అట్లాంటి వాటిల్లో మీరు ఎక్కడా కూడా వేలు పెట్టకుండా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సోషల్ మీడియా వీటి ద్వారా కూడా రకరకాల అబద్ధపు ప్రచారాలు, ఫేక్ వీడియోలు వస్తూ ఉన్నాయి. అవి మీకు పూర్తిగా వాటి మీద అవగాహన లేకుండా మీరేదో వాటిని లైక్ చేసి.